తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన పిడుగురాళ్లలో ఆగస్ట్ ఏడున ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Piduguralla.
ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదండి, కందిపొడి అండి. కమ్మనైనటువంటి కందిపొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. కందిపప్పును వేసుకున్నాను. లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వరకు మనం వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా సిమ్లోనే పెట్టి వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఎండుమిర్చి మాడిపోయిందంటే మనకి కందిపొడి చేదైపోతుంది. చూడండి, ఇలాగా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. మరి ఫైన్ పౌడర్లా అక్కర్లేదండి. కందిపప్పును కూడా మిక్సీ జార్లోకి వేసుకుందామండి. కందిపప్పు వేసినాక మనం ఫైన్ పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కందిపొడి రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సులువుగా కందిపొడి తయారు చేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదండి, కందిపొడి అండి. కమ్మనైనటువంటి కందిపొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా రుచికరమైనటువంటి ఈ కందిపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేసేయండి. కందిపొడి తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి. ముందుగా ఇక్కడ నేను కందిపొడి తయారు చేసుకోవడానికి కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పు ఒక చిన్న కప్ అనమాట. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటిన్నర స్పూన్ కల్లుప్పు. కందిపొడికి ఇక్కడ నేను తీసుకున్నటువంటి కందిపప్పు ఒక కప్ అయితే దానికి నేను ఒక పన్నెండు ఎండుమిర్చిని తీసుకున్నానండి. అంతకన్నా ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటే కనుక పదిహేను వేసుకోవచ్చు. అలాగే ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు దీని తయారీ విధానం చూపిస్తానండి. ముందుగా ఒక చిన్న కళాయిని పెట్టుకోండి. కళాయిని పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కందిపప్పును వేసుకున్నాను. లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వరకు మనం వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, లేదు అంటే కనుక సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలాగా పొడులు తయారు చేస్తున్నప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా సరే వేయించుకోవాలన్నప్పుడు ఇక్కడ అల్యూమినియం కాకుండా ఇప్పుడు మనకి మార్కెట్లోని క్యాస్ట్ ఐరన్స్ దొరుకుతున్నాయి కదండి, ఐరన్ కడాయిస్. అలాంటి కడాయిస్లో కనుక ఇలా పొడులు తయారు చేసుకున్నప్పుడు ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అయ్యి వేయించుకుంటే చాలా రుచి, అంటే మనం చేసుకున్నటువంటి రెసిపీకి కొంచెం టేస్ట్ అన్నది యాడ్ అవుతుందండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. నా దగ్గర ఇప్పుడు అది లేదు, అందుకని ఇలా అల్యూమినియం కడాయిలో చూపిస్తున్నాను. కానీ ఎవరైనా ఉన్నవారు మాత్రం అది యూజ్ చేసుకోండి. కందిపొడి ఎవరికి తెలియదు చెప్పండి, అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన రెసిపీయే. కాకపోతే ఏంటంటే నా స్టైల్లో ఇవాళ నేను మీకు చూపిస్తున్నానండి. కందిపొడి తయారు చేసుకుంటే మనకి ఒక పదిహేను రోజుల పాటు చక్కగా నిలువ ఉంటుంది. కందిపొడి అయినా, కారపొడి అయినా, నువ్వుల పొడి అయినా ఏదైనా సరే చక్కగా మనకు ఒక పదిహేను రోజుల పాటు నిలవ ఉండేటట్టు పెట్టుకోవాలండి. అంతకు మించి ఎక్కువ వద్దు. పొడులు అయితే కనుక అంతకు మించి నిలువ ఉంటే గడ్డ కట్టేస్తాయండి, పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. పచ్చళ్ళు అయితే నెలలైనా నిలువ ఉంటాయి, కానీ పొడులు అంతగా నిల్వ ఉండవు. అంటే మనం చేసుకునే డ్రై ఐటెంని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందండి. మనం చేసుకునే విధానంలో ఎలాంటి ప్రాబ్లం లేకపోతే ఒక ఇరవై రోజుల వరకు రావచ్చు. తడి తగిలి లేకపోతే కొంచెం ఆయిల్ అది వేసుకుని చేసుకుంటాం కదండి, అప్పుడు ఏంటంటే కొంచెం ముద్ద కింద పట్టేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పొడి నిల్వ ఉండడం కష్టం అవుతుంది. ఏదైనప్పటికీ కూడా మనం చేసుకునే ఐటెం ఫ్రెష్గా చేసుకుంటే చాలా మంచిది కదండి, దాని రుచే వేరు. ఒకవేళ కొత్తగా ఈ రెసిపీ ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, బ్యాచిలర్స్ కానివ్వండి, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి నేను చెప్తున్నాను. ఇది మనకి వేగుతున్నప్పుడు మీకు తెలియకపోతే కనుక స్మెల్ వస్తుందండి. వేగుతున్న స్మెల్ చక్కటి కమ్మటి వాసన వస్తుంది. అలా వస్తే కనుక మనకి వేగినట్లు లెక్క అనమాట. అలాగే మీరు ముందు వేసిన కందిపప్పుకి వేగిన కందిపప్పుకి కొంచెం తేడా డిఫరెన్స్ కనిపిస్తుందండి. ఎక్కువ మార్చుకోమాకండి, సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇప్పుడు మనం చేసుకున్న ఇంగ్రీడియంట్ మెయిన్ ఇంగ్రీడియంట్ కందిపప్పే కదండి. ఈ కందిపప్పునే చక్కగా వేయించుకోవాలి. మాడిపోతే కనుక చేదైపోతుందండి, రుచి ఉండదు. ఈ కందిపొడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఒక ముద్ద కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా మంచిది కూడా హెల్త్కి. అలాగే దోశల్లోకి, అప్పటికప్పుడు మనకి చట్నీలు లేకపోతే చక్కగా ఇడ్లీల్లోకి బాగా పనిచేస్తుంది. మనకి సమయం ఉన్నప్పుడు ఇలా కొన్ని పొడులు తయారు చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, కందిపప్పు ఇలాగా దోరగా వేగాలన్నమాట. కరకరలాడుతున్న సౌండ్ కూడా వస్తుంది కదా మీకు. చూడండి, ఎంతో చక్కగా ఇలాగా లైట్ రెడ్డిష్ కలర్లోకి బాగా వేగింది కదండి. ఇలా దీంట్లో కందిపప్పు వేసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి తీసుకుని ముకుట్లో వేసుకుని ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళు కొన్ని ఒక రెండు మూడు ఎండుమిర్చి ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పన్నెండు ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు కూడా సిమ్లోనే పెట్టి వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఎండుమిర్చి మాడిపోయిందంటే మనకి కందిపొడి చేదైపోతుంది. మనం చేసుకునే ఐటమ్స్లో ఏది మాడినా సరే అంత బాగుండదండి. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం జీలకర్ర వేసుకోండి. ఎండుమిర్చి జీలకర్ర కలిపి వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈ ఎండుమిర్చి జీలకర్ర చక్కగా వేగిపోయినాయి. జీలకర్ర అయితే చిటపటలాడుతూ సౌండ్ కూడా వస్తుంది, మీరు గమనిస్తున్నారా? చూడండి, వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ వేగిన ఐటమ్స్ కూడా మనం ముందుగా వేసుకున్నటువంటి కందిపప్పు ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకుని ఇది కొద్దిసేపు చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాకే పొడి పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ ఎండుమిర్చి అలాగే కందిపప్పు చక్కగా చల్లారని చూడండి ఎంత కరకరలాడుతున్నాయో, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకోండి. మిక్సీ జార్ పెట్టుకుని ఎండుమిర్చిని ఫస్ట్ వేసుకోండి. ఫస్ట్ ఒకసారి ఎప్పుడైనా సరే కొంచెం ఎండుమిర్చి అలాగే కల్లుప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఒక చిటికెడు ఇంగువ వేసాను. వేసి ఇది ఒకసారి ఫస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మిక్సీ పట్టుకుంటే ఇది పౌడర్ అవుతుంది. ఆ తర్వాత కందిపప్పు వేసుకుందాం. చూడండి, ఇలాగా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటే సరిపోతుంది, మరి ఫైన్ పౌడర్లా అక్కర్లేదండి. కందిపప్పును కూడా మిక్సీ జార్లోకి వేసుకుందామండి. కందిపప్పు వేసినాక మనం ఫైన్ పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కందిపొడి రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సులువుగా కందిపొడి తయారు చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి కందిపొడి చేసుకోవడం వచ్చు, లేదా ఎంతమందికి కందిపొడి అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, కామెంట్ చేయండి. ఇలా తయారు చేసుకుంటే మనకి పదిహేను రోజుల పాటు చక్కగా నిలువ ఉంటుంది. అలాగే రుచిగా కమ్మగా పొద్దున్న టిఫిన్స్లోకి అలాగే భోజనంలోకి ఈజీగా మనం అప్పటికప్పుడు మనకి ఇంట్లో ఏమీ లేకపోతే హాయిగా ఈ పొడి వేసుకుని తినేసేయచ్చు. చూసారా, ఎంతో కమ్మనైనటువంటి కందిపొడి చూసారు కదండి. మీకు ఎంతమందికి నచ్చింది? మీకు ఒకవేళ నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.